Good morning అందరికీ, welcome to our channel. ఈరోజు మేము మల్లన్న బోనాలు పెట్టుకుంటున్నాం, అందుకే ఊరికి వెళ్తున్నాం. దారి మధ్యలో పెద్ద హనుమాన్.
హనుమాన్ ఉందా? ఎట్లా చూస్తుండ? అట్లా చూస్తుండా? ఎట్లా వచ్చినా?
ఇప్పటికే లేట్ అయిపోయింది. వెళ్ళేసరికి అక్క వాళ్ళు చిక్కుడుకాయ కూరగాయలు కొన్ని కట్ చేస్తున్నారు. నేను వెళ్ళేసరికి ఇక వెళ్ళడంతోనే పనిలో దిగిపోయాం. ఇంకా మా పెద్దోడు కూడా మాకు హెల్ప్ చేయడం మొదలుపెట్టాడు. అగో వానికి తోచినంత పనులు వాడు చేయడం స్టార్ట్ చేసిండు.
ఊపిగా.
పండగ వైబ్స్ రావాలంటే బంతి పూలు తోరణాలు ఉండాల్సిందే కదా. అవే ఫస్ట్గా మనం చేసే పని. ఇది అబ్బాయిలు చేసే పని, అంటే మనం కూడా చేస్తాం అనుకోండి. ఇంకా వాళ్ళు మనం వంటలు చేస్తుంటే అది హెల్ప్ చేస్తారు. ఇందులో ఈసారి మా పెద్దోడు కూడా హెల్ప్ చేయడం స్టార్ట్ చేసిండు. ఇంకా మా చిన్నోడు అయితే కొంచెం పని చెడగొట్టడంలో హెల్ప్ చేసిండు.
ఆ మండొద్దా మనం? జై కామండుదాం. మెంతి బాగుంది.
మా పిల్లలకి ఊరు వెళ్తున్నామంటే పెద్ద పండగ. అందులో పండక్కే వెళ్తున్నామంటే ఇంకా వాళ్ళని ఆపడమా, మా వల్ల అయితే కాదు.
అదా.
వీళ్ళు తిరగడానికి రెడీ, మా అత్తమ్మ తిప్పడానికి రెడీ. ఇంకా వాళ్ళ ముగ్గురిని ఆపడం అయితే మా వల్ల అయితే అస్సలు కాదు. మా బావ పిల్లలు రాలేదు, వాళ్ళు వస్తే ఇంకా హడావిడి ఇంకా వేరే ఉండేది వీళ్ళు నలుగురు కలిస్తే.
చల్లారింది. చల్లారింది.
ఈ పొయ్యిలో పెట్టింది తీసుకొచ్చి పక్కకి పెట్టమంటే.
తగ్గిందా కదా? అజో మనం గది బాగో చేసేది మొత్తం మన మానేడుతాడు మానేడుతాడు ఎంత మానేడు చెమటోటి పోయి ఇంట్లో నాలుగు పోయి.
ఇక తీసి కడగద్దా హీరో చాలు.
బాని బాంచను
అయ్యో అయ్యో.
ఇట్లా అద్దు అద్దు.
మా చిన్నోడైతే పని చెడగొట్టడంలో ఫస్ట్, అందుకే అత్తమ్మ బయటికి తీసుకెళ్ళాలా అంటుంది, మేమన్నా ఫ్రీగా పని చేసుకుంటామని. ఇక ఇక్కడ సాంబార్ మసులుతుంది. ఇక దేవుని అర్రలో తోరణాలు కడుతుండు. అర్ర అంటే ఏమనుకుంటున్నారా? ఊర్లో దేవుని రూమ్ని అర్ర అంటారు, దేవుడి అర్ర అంటారు.
పైనాక ఇప్పుడే వాటర్ వేసిన ఎసరు వచ్చింది.
కూరలన్నీ వండడం అయిపోయింది. ఇప్పుడు బోనాలు వండుతున్నాం. ఇక పిల్లలు తింటారని కందికాయ ఉడకబెట్టిన.
పెట్టకు, ఉమ్మగులుతుంది ఆడ.
ఆగిపోయే పత్తాలు పెట్టడం అయితే.
బోనాల్లోకి ఇలా చారు కోసం మిరపకాయలను చింతకాయ ఇలా కాల్చాలి.
అంటే ఎట్లా ఉరుకుతాను చూడు. ఎక్కడున్నావు?
బోనాలు కూడా అయినాయి, చల్లారుతున్నాయి. అది పుదియడానికి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ బోళ్ళు తోముదామని వస్తే ఈయన బాటిళ్ళు కడుగు అని చెప్పి ముందర
బయట లోపల మొత్తం
నేను వీడియోనే తీయలే.
వాటర్ బబుల్స్ మీరు ఎలా క్లీన్ చేస్తారు? మేమైతే కొంచెం ఇసుక అండ్ నిమ్మకాయ అలా వేసి వాటర్ వేసి లోపడమే, ఇంకా అదే క్లీన్ అయిపోతుంది.
అయింది. పోయిందా పాకరంతా?
ఇన్ని బోళ్ళు తోమాక మొత్తం మా పెద్దోడే క్లీన్ చేసిండు, అంటే వాళ్ళ నాన్న ఉన్న ఆయన. ఇది చెప్పకపోతే ఆయన ఇప్పుడు నన్ను కొడతాడు. ఇక లాస్ట్లో బూరెలు చేస్తున్నాం. అంటే మేము బోనాలు పెట్టినప్పుడే శుక్రవారం దేవుణ్ణి కూడా పెడతాం, అందుకు బూరెలు చేస్తున్నాం. బూరెలన్నీ చేయడం అయిపోయింది. నెక్స్ట్ పుదియడమే. ఫస్ట్ బోనాన్ని కడగాలి, ఎందుకంటే మనం పొయ్యి మీద పెడతాం కదా.
అదేందో కోన తైల కోన ఇటు వచ్చి ఒక కాడికి తీయాలి దానికి.
సర్ఫేసి పెట్టేసాం, దాన్ని కొంచెం కడుక్కొని పూతగంధంతో పూయాలి. పూతగంధం అంటే బియ్యపిండి పసుపుతోటి కలిపి పుదిస్తారు అన్నట్టు, దాన్ని పూతగంధం అంటారు. ఫస్ట్ బోనాలకి రెడీ చేసినాక తర్వాత ఇలా పసుపు గీతలును బియ్యపిండి గీతలు పెట్టి మధ్యలో కుంకుమ బొట్లు పెట్టాలి.
చిప్పల ఉన్నది అదే.
మా చిన్నోడు ఇప్పుడే లేచిండు, మనకి నిద్ర సరిపోలేదు, ఇంక మీదనే ఉంటుండు బోనం పుదియకుండా.
అద్దాను అద్దాను
ఇప్పుడు చిన్న బోనం, అది పోషమ్మ బోనం.
ఆయాను ఆయి
ఇక్కడ బొట్లు పెట్టాలి, అన్ని రకాల బొట్లు పెడతాం. నెక్స్ట్ పూలదండలతో కంకణం కట్టి బోనాన్ని రెడీ చేయడం అంతే. ఇక రెడీ అయిపోయింది బోనాలు, తీసుకుపోయి అక్కడ పెట్టేయాలి.
ఏం బొట్లు రాదు, పోషమ్మ బొట్లు నువ్వే పెట్టుకుంటున్నా.
ఇక మా చిన్నోడు మేము బొట్లు
అయ్యో.
పూతగంధంతో ఎదురుగుంజకి కడపలకి బొట్లు పెట్టాలి. నేను బోనాన్ని రెడీ చేస్తుంటే అక్క ఇది చేసింది, నేను అందుకే ఈ క్లిప్ తీయలేకపోయినా, అందుకే మీకు మళ్ళీ చూపిస్తున్నా. ఇలా ఎదురుగుంజ ఉంటుంది, ఎదురుగుంజకి బొట్లు పూలదండ కట్టాలి. బోనం పెట్టే ప్లేస్లో ఇలా ఇస్తరాకులు పెట్టి బియ్యం పోసుకోవాలి. మేము బోనం తీసుకొచ్చేటప్పుడు క్లిప్
నచ్చరు.
ఇంకెక్కడ?
అటు సైడ్, అటు సైడ్.
తీద్దామని అంటే మా పెద్దోడు నేను వీడియో ఆన్ చేసి పెడితే వాడు ఫోటో ఆన్ చేసి పెట్టిండు. అది సెట్ చేసే వరకే కరెంట్ పోయింది. ఆ చీకట్లోనే పెడుతున్నాం మేము బోనం తీసుకొచ్చి.
ఫోన్ ఫస్ట్
ఇక మేము పోషమ్మ దగ్గరికి వెళ్తున్నామని చెప్పి వీళ్ళిద్దరు సైడ్ అయిపోతారు, ఎందుకంటే మా చిన్నోడు ఎంబడి పడతాడని చెప్పి తీసుకెళ్తుండు.
పోషమ్మ బొట్లు పెట్టుకో. ఇగో ఇక్కడ.
ఈ బాటిల్ పెడుతున్నాం కదా, ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అసలు ఈ బాటిల్ ఇక్కడ పెట్టినామన్న విషయం కూడా మర్చిపోయి వచ్చేటప్పుడు ఆ బాటిల్ కోసం బాగా వెతికినాం. ఎందుకంటే పిల్లల కోసం అని చెప్పి నేను బాటిల్లో వాటర్ పట్టుకొని వచ్చిన రాంగా, కార్లో ఒకవేళ దాహం అంటారేమో అని. నేను ఆ డిక్కీలో పెట్టిన అన్న విషయం మర్చిపోయి అట్లనే ఇంట్లో ఉందేమో అని వెతికినాం. తర్వాత ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు అక్కడ కనిపించింది నేను డిక్కీలో పెట్టినా అని, అప్పుడు గుర్తొచ్చింది. కాసేపు నవ్వుకున్నాం.
నా అమ్మ.
ముందుగా మన ఫంక్షన్స్ అవుతుంటే మన శుభకార్యాలు చేసుకున్నాం, ముందుగా మొక్కేది పోషమ్మ తల్లినే కదా, అందుకే ముందుగా దర్శించుకోవడానికి వచ్చినాం. ఈరోజు బోనాలు పెడుతున్నామని చెప్పి ముందు పోషమ్మ దగ్గరికి వచ్చినాం.
బోనం చెల్లించి కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కుకొని ఇంకా మిగతా దేవుళ్ళకి కొట్టడానికి వెళ్ళాలి. ఇక్కడ బోనం సమర్పించుకొని మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి ఇక లాస్ట్లో నైవేద్యాన్ని మనం ఇంటికి తీసుకెళ్ళాలి.
వెళ్దామా?
ఇక వెళ్తున్నాం నెక్స్ట్ బీరప్ప టెంపుల్కి అండ్ అది మైసమ్మ తల్లికి.
ఇంకా ఆడికి నేనే పట్టుకెళ్ళి ఇస్తాను.
ఈయననే పోయి కొబ్బరికాయ కొట్టేసి వచ్చిండు. ఇంకా మేము శుక్రవారం దేవుని పూజిస్తున్నాం. మీ శుక్రవారం దేవుడు పాల పూజన రక్త పూజన ఏది మీది? మాదైతే పాల పూజనే. నేను వీడియో తీయడమే కానీ ఎక్కువ కనిపించను.
ఉన్నాయా?
ఇప్పుడు కనిపిస్తాను ఎందుకంటే మా వదిన వచ్చింది, అందుకే నన్ను వీడియోలు తీసింది. ఇక్కడ తీస్తేనే కదా మనం కనిపించేది. మనం ఫోన్ ఎవరికి ఇయ్యం కదా, మనమే తీసుకుంటాం. అట్లేం కాదు, ఎవరు తీయరు, నేను చెప్తేనే తప్ప. అందుకే ఏదో కవర్ చేసుకుంటున్నా, కవర్ చేసుకోవాలి కదా. ఇక వదినకి అప్పచెప్పి నా ఫోన్. ఇక మేము పనిలో పడిపోయినాం. బొట్లు పెట్టుకొని కంకణాలు కట్టుకొని ఇంకా ఇక బోనాలు చెల్లించడం స్టార్ట్ చేస్తారు. ఇక స్టార్ట్ చేస్తాం. బోనాలు ఇప్పుడే చెల్లిస్తున్నాం, నైవేద్యాలు పెడుతున్నాం. మీరు బోనాలలో ఏం చేస్తారు? మేమైతే బెల్లన్నం, పసుపన్నం, మిక్స్డ్ కర్రీ. మిక్స్డ్ కర్రీ అంటే కాకరకాయ, గుమ్మడికాయ, బీరకాయ, చిక్కుడుకాయ, వంకాయ కలిపి మిక్స్డ్ కర్రీ చేస్తాం. అలానే చారు, చింతకాయ, మిరపకాయలు కాల్చి అన్నీ చారు చేస్తాము. మీరేం చేస్తారు?
నీకు ఆదరణ అంతగారు సుమరుడు సముద్రంలో కలగా మల్లయ్య.
ఎందుకు అయిపోయింది అప్పుడే కొంచెం.
దేవతలందరికీ మత్తవాని మక్కరమ్మ దేవతలందరికీ గొర్రెల మల్లయ్య నీకు, వైలని మల్లయ్య నీకు, మొదల మల్లయ్య నీకు, గంగమ్మ గౌరమ్మని గౌరీపార దేవి నీకు, వయ్యల వీర.
ఇలా బోనాలు చేసుకునే రోజు మేము నిరాహారంగా ఉంటాం. అంటే బోనాలు చెల్లించే వరకు ఏం తీసుకోము, ఒక పండ్లు పాలు తప్ప. అందుకే బోనాలు చెల్లించడం అయిపోయినాయి అన్నాక ఇలా తీర్థం ఇస్తారు.
నాంపల్లి పారడాతోటి.
తీర్థప్రసాదాలు తీసుకున్నాక ఇక ఒక్క పొద్దు ఇడిచినట్టే ఇక అన్నం తినొచ్చు. ఇక ఇక్కడ వచ్చింది మా స్వీట్ కోడలు. ఇదంటే నాకు చాలా ఇష్టం, పొట్టిదంటే.
రౌడీ రాతోడ ఇది.
కూర.
అంటే ఎక్కడి నుంచి వచ్చినాయి? అవగా నుంచి వచ్చినాయి అంతే కదా.
ఫైనల్గా మేము అన్నం తింటున్నాం. వంకాయ కూర, పాలకూర పప్పు, చిక్కుడుకాయ ఫ్రై, మిక్స్డ్ కర్రీ, చారు, బెల్లన్నం, పసుపన్నం. వీటితోటి మేము ఫస్ట్గా మేము తీసుకుంటున్నాం. తర్వాత ఇక వచ్చిన వాళ్ళందరికీ వడ్డీచ్చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంతటితో మా వీడియో అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.